బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి అలరిస్తున్న మరో జంట విడిపోయారంటే సహజంగా వినోదం, ఫ్రెండ్షిప్, లవ్ యాంగిల్ చూపిస్తూ అన్నింటిలో టాప్ రేటింగ్ దూసుకుపోతున్న బిగ్ బాస్ రియాలిటీ షో కోసం మనం ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. సింగిల్సే కాదు, కపుల్స్కి కూడా అవకాశాలు ఇస్తూ నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది బిగ్ బాస్. ఈ షోలో ఎంతో మంది జీవితాలు మార్చి మార్చేస్తుండగా మరికొందరు జీవితాలను తారుమారు చేస్తుంది. ఇప్పటికే షణ్ముఖ్ దీప్తి విడిపోవడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తూ నిలుస్తూ వచ్చింది. ఆ కోణంలో ఇప్పుడు మరో జంట కూడా విడిపోబోతున్నారు. టాలీవుడ్లో ఓటీటీలో టాప్ కంటెస్టెంట్స్లో ఒకరు నిలిచి బిగ్ బాస్ రియాలిటీ షోలో సీజన్ ఫిఫ్టీలో దర్శనమిచ్చి మనందరికీ నాన్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి శిల్పాశెట్టి సిస్టర్ సమిత యాక్టర్ రాజేష్తో ఎంతో కాలం ప్రేమలో ఉండి ప్రేమాయణం నడుపుతూ చివరికి బ్రేకప్ ఇస్తూ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తూ అభిమానుల హార్ట్కి బ్రేక్ చేసింది సమిత. బిగ్ బాస్ విజేతగా నిలిచిన తేజస్విని బాయ్ ఫ్రెండ్తో ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా ఉండడం, అలాగే తేజస్విని సమిత మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉండేవి. ఇదే రాజే రాకేష్ బ్రేకప్ అవడంతో ఇప్పుడు సమ్ సమితకు కోర్టు పైన నిజంగానే ఇంట్రెస్ట్ ఉందనేసి అభిమానులకు ఒక క్లారిటీ అయితే వచ్చేసిందని చెప్పవచ్చు.